SLBC విషయంలో ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలు సరికాదన్నారు నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి. ఘటన జరిగిన వెంటనే మంత్రులు స్పాట్కు వచ్చి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నట్టు ఆయన చెప్పారు. సొరంగం లోపల చిక్కుకున్న 8 మంది ప్రాణాలతో బయటకు రావాలని కోరుకుంటున్నట్టు రవి తెలిపారు. త్వరలోనే SLBC tunnel దగ్గరకు సీఎం రేవంత్ రెడ్డి వస్తారంటున్న ఎంపీ మల్లు రవితో inews ప్రతినిధి ఏవే స్వామి ఫేస్ టు ఫేస్.
జరిగినటువంటి ప్రమాదంలో రెస్క్యూ ఆపరేషన్ ఎప్పటికప్పుడు అధికారులు సమీక్షిస్తున్నారు. దాంతోపాటు స్థానికంగా ఉన్న ఎంపీ నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎంపీ గారు చెప్పండి, ప్రధానంగా ఈ ఆపరేషన్ సంబంధించి ఏం జరుగుతుంది, మీరు స్థానికంగా ఎంపీగా మీరు ఏం చెప్తారు?
ఇక్కడ యాక్సిడెంట్ జరిగిన 3 గంటల్లోనే ఇరిగేషన్ మినిస్టర్ ఇక్కడికి హెలికాప్టర్తో వచ్చి ఇక్కడ అందులో చిక్కుకున్న వాళ్ళని రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు ఆయన ఆ రోజు నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నారు. ప్రతిరోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఉంటున్నారు ఇరిగేషన్ మినిస్టర్. దాని తర్వాత మన R&B minister Komatireddy Venkatareddy గారు వచ్చారు, జానారెడ్డి గారు వచ్చారు, మాకు ఇంకా జడ్చర్ల ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ గారు వచ్చారు. నేను కూడా మొదటి రోజే ఇక్కడికి వచ్చాను. ఊరికి ఎక్కడ ఉండి జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్స్ని మనం అడ్డుపట్టం కాకుండా వారికి ప్రభుత్వం తరపున వచ్చేటటువంటి అన్ని రకాల సహకారం అందించడానికి మేము పనిచేస్తున్నాం. ఇప్పుడు కూడా అధికారులందరితో రివ్యూ జరిగిన తర్వాత వారికి ఒకటే చెప్పాం, మీరు ఏది కావాలంటే అది ప్రభుత్వం ఇస్తుంది, మీరు దయచేసి వెంటనే ఏ రెస్క్యూ ఆపరేషన్స్ని పూర్తి చేయాలంటే అందరూ కూడా 2 రోజుల్లో రెస్క్యూ ఆపరేషన్స్ పూర్తి చేస్తారని చెప్పారు.
సార్, లోపలికి వెళ్తే రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి సిబ్బంది కూడా ప్రమాదం అని చెప్పేసి ఇంజనీర్లు కొంత సూచించినట్టు తెలుస్తుంది. ఆ విషయంలో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు?
మనం లోపలికి వెళ్తే మనకి తప్పనిసరిగా రిస్క్, మనకే మన లైఫ్ కూడా రిస్క్ ఉంటుంది. కానీ ఎక్స్పర్ట్స్ అంటే ఏంటి, ఇబ్బంది ఉన్న దగ్గరే ఎక్స్పర్ట్స్ అక్కడ పోయి ఆ వాళ్ళకి ఇబ్బంది లేకుండా, అవతల చిక్కుకున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని తీసుకొని రావటమే కదా ఆ కార్యక్రమం చేయాలి. అదే మాట్లాడాం మేము, మీకు రిస్క్ లేదని అంటాం. ఇది ఎక్కడో 14 కిలోమీటర్ దగ్గర 2 కిలోమీటర్ వరకు నీళ్లు బురద నిండి ఉంటే దాన్ని తీయాలంటే రిస్క్ ఉంటుంది, రిస్క్ ఉంటుంది. కానీ ఎక్స్పర్ట్స్ రిస్క్ను కూడా లెక్క చేయకుండా తీయగలరని
లోపలికి వెళ్ళి కొంతమంది నిపుణులు చెప్తున్న ప్రకారం వాళ్ళు సజీవంగా ఉండే అవకాశం లేదని చెప్పి మేము అనుకుంటున్నాము. దాని విషయంలో మీరు ఏమంటారు సార్?
వాళ్ళు
లోపల చిక్కున్న వాళ్ళు సజీవంగా ఉండే అవకాశం లేదు, అలాంటి పరిస్థితులు మేము గమనించామని అంటున్నారు.
ఒకటి చెప్తున్నాను, నేను కూడా ఉన్నారా లేరా అని చెప్పలేను, కానీ ఉన్నారనేటటువంటి ఒక ఆశతో వెంట వెంటనే పనులు చేస్తున్నాం. ఎందుకంటే ఆక్సిజన్ కంటిన్యూస్గా పంపుతున్నాం, వెనక్కి పోతుంది. అక్కడ ఒకవేళ ఉంటే వాళ్ళు బ్రతుకుతారని, మరి లేరని మనం ఎందుకు ఎట్ట చెప్పగలం? అప్పుడప్పుడు దేవుడు
మిరాకిల్స్.
మిరాకిల్ చేస్తాడు. ఆ మిరాకిల్లో వీళ్ళు బతికొస్తే ఎవరేం చేయలేరు. మరి ఆ బ్రతికి ఉండాలనే ఆ ప్రణాళిక ప్రకారమే మేము ముందుకు పోతున్నాం.
రేపు ఒకవైపు బీఆర్ఎస్ నాయకులతో రేపు ఇక్కడ కలిసి వస్తామని చెప్పి అంటున్నారు. వాళ్ళు వస్తే మీరు ఆహ్వానిస్తారా? ఒకవైపు దీనికి రాజకీయ కోణంగా చూస్తారా?
రావటం పోవటం అనేది ఆహ్వానించేది కాదు. ఇప్పుడు ఎన్ని రోజులైంది?
5 రోజులు.
5 రోజులైంది, అయిపోయింది. వాళ్ళు వచ్చినా ఒకటే రాకపోయినా ఒకటే. ఇప్పుడు 5 రోజుల వరకు మీరు ఇప్పుడు వేసిన ప్రశ్న వాళ్ళు బతుకుంటారా లేదా అంటే దేనికోసం వస్తున్నారు మీరు? మీరు నిజంగానే వీళ్ళకి సంబంధించి హెల్ప్ చేయాలనుకుంటే వెంటనే అదే రోజు నెక్స్ట్ డే రావాల్సి ఉండే. 5 రోజుల తర్వాత 6వ రోజు మేము వస్తామంటే దేనికి వస్తున్నారు? రాజకీయాలు చేయడానికి వస్తున్నారు తప్ప మీరు ఇక్కడ రెస్క్యూలో ఉన్నటువంటి 8 మందిని రక్షించడానికి రావటం లేదని ప్రజలందరికీ తెలుస్తుంది.
గతంలో మా విషయంలో కూడా ఇలా కాళేశ్వరం కూడా ఇలాంటి ప్రమాదం జరిగితే రాజకీయం చేశారు, మేము అక్కడ వెళ్తే కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంటుందని చెప్పి మీరు రాలేదని చెప్పేసి వారు అంటున్నారు. వారికి ఏం సమాధానం చెప్తారు మీరు?
వారు ఏమి చేస్తున్నారో దానికి వారే సమర్థించుకుంటున్నారు తప్ప ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే 5 రోజుల తర్వాత దేనికి వస్తారు మీరు? మేమేమన్నా గవర్నమెంట్ తరఫున నేను వచ్చాను, మొదటి రోజే నేను వచ్చాను, మా ఎమ్మెల్యే వచ్చాడు, మా కలెక్టర్ వచ్చాడు, మా ఎస్పీ వచ్చాడు, ఇతర జిల్లా అధికారులు వచ్చారు, దాంతోపాటు మినిస్టర్ ఇరిగేషన్ వచ్చాడు. నెక్స్ట్ డే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చారు, ఇంకా వేరే జడ్చర్ల ఎమ్మెల్యే కూడా వచ్చాడు. అంతా ఇక్కడ ఉండి ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. అందుకని రేపు మీరు రావాలనుకునేది ఈ రాజకీయంగా మన రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే తప్ప మీరు వాళ్ళని రక్షించాలని కానీ అది జరిగినప్పుడు దానికి వెంటనే స్పందించే మనస్తత్వం మీకు లేదనేది అర్థమవుతుంది.
సార్, సీఎం గారు ఎప్పుడు వస్తుంది సార్ ఇక్కడికి? షెడ్యూల్ వచ్చిందా? వస్తారని చెప్పి తెలుస్తుంది.
ఎప్పుడు వస్తారని వచ్చే అవకాశం ఉందని నాకు కూడా తెలిసింది. ఆయన ముందే చెప్పాడు, ఇక్కడకున్న ఆఫీసర్ మినిస్టర్స్ని, ఎంపీని, ఎమ్మెల్యేని పంపించి ఈ పని అంతా పర్యవేక్ష చేయండి, నేను అక్కడికి వస్తే అందరూ నా దగ్గరే నా చుట్టే తిరుగుతుంటారు, అది కాదు కదా మన ఉద్దేశం. మన ఉద్దేశం వెంటనే వాళ్ళని రక్షించాలనేది, అందువల్ల లేట్ చేశాను అంటున్నారు.
Okay, thank you sir. చూస్తున్నాం ఖచ్చితంగా జరుగుతున్న Rescue operation కొనసాగుతూనే ఉంటుంది. లోపల ఉన్న వారు క్షేమంగా రావాలని కోరుకుంటున్నానని చెప్పేసి ఎంపీ మల్లు రవి అంటున్నారు. ముఖ్యమంత్రి కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది, అందుకోసం ఆయన ఎప్పుడు వస్తారని కూడా షెడ్యూల్ త్వరలో వస్తుందని చెప్పేసి ఎంపీ అంటున్నారు. కెమెరామెన్ నవీన్తో ఏవై స్వామి, inews, SLBC.